ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఒక్కరోజు పర్యటనలో భాగంగా ఈరోజు విశాఖపట్నం విచ్చేయడం జరిగింది. ఇక్కడ స్థానికంగా ఏర్పాటు చేసిన కృష్ణాష్టమి వేడుకలతో పాటు మిగిలిన కార్యక్రమాలతో పాల్గొనడంతో పాటు ప్రధానంగా విశాఖ ఉక్కు కర్మాగారం సంబంధించి ప్రైవేటీకరణ నిర్ణయం ఏదైతే ఉందో దీనికి సంబంధించి కార్మికులకు బీసీవై పార్టీ తరపున పూర్తి స్థాయి మద్దతు తెలపడానికి ఈరోజు కార్మికులతో, కార్మిక సంఘాలతో కూడా కలవడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి అన్ని వర్గాల ప్రజలు మద్దతు ఇచ్చి న్యాయం చేయకపోగా, ఇచ్చిన ఏ ఒక్క హామీని నిలబెట్టుకోకపోగా ఈ రోజు అందరినీ వంచించే కార్యక్రమం చేస్తున్నారు. అధికారంలోకి రాకముందు కూటమి పార్టీలు, పార్టీ నాయకులు, ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ఆ పార్టీకి సంబంధించిన నాయకులు, కేంద్ర మంత్రి ప్రతి ఒక్కరూ కూడా మేము అధికారంలోకి వస్తే విశాఖ ఉక్కు కర్మాగార ప్రైవేటీకరణను ఆపుతాము, న్యాయం చేస్తామని చెప్పి హామీ ఇచ్చి ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత వేలాది మంది కార్మికుల నోట్లో మట్టి కొట్టి ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో స్టీల్ ప్లాంట్ కార్మికులకు బీసీవై పార్టీ పూర్తి మద్దతు ఉంటుంది. కార్మికులు చేసే పోరాటానికి బీసీవై పార్టీ మద్దతు ఉంటుంది. దీని మీద ఎంత దూరం అయినా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము. ఈ రోజు దానికి సంబంధించిన కార్మికులతో కలిసి రాబోయే రోజుల్లో ఎలాంటి ఉద్యమం చేయాలనే దానిపైన కార్యాచరణ కూడా ప్రకటిస్తామని చెప్పి తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో బీసీవై పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పాల్గొంటున్నందుకు సంతోషంగా ఉందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.